Hi friends, welcome to agriculture drones. మేము డ్రోన్స్ ట్రైనింగ్ ఇస్తున్నాము, పైలట్ ట్రైనింగ్ ఇస్తున్నాము. సో వీళ్ళంతా కూడా న్యూ ట్రైనీస్. మనము డ్రోన్ ఫ్లై టేకాఫ్ అయ్యే ముందు డ్రోన్ పొందిందా లేదా చూసుకోవాలి. ప్రొపెల్లర్స్ అంత లూజ్ ఉండొద్దు, టైట్ ఉండొద్దు, ఒక మీడియంలో మనం ఫిట్ చేసుకోవాలి. బ్యాటరీ చెక్ చేసుకోవాలి. స్ప్రే వచ్చేసి మనకు ఆటో స్ప్రేలో ఉండాలి. మాన్యువల్ స్ప్రే ఉంటే మళ్ళీ మీరు ఆగినప్పుడు కూడా వాటర్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఒకటే చెట్టు దగ్గర ఎక్కువ మొత్తంలో పడి పొలము <clears throat> మొక్క డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం ఒకసారి చూసుకొని డ్రోన్కు 10 మీటర్ల దూరంలో ఉండాలి. ఓకేనా? సో ఫైనల్గా డ్రోన్ ఎల్ఈడి వచ్చేసి మన కంటికి ఎదురుగా ఉండేటట్లుగా చూసుకోవాలి. సో నేను ఇప్పుడు ఆర్మ్ చేస్తున్నాను. ఈ మోడ్ స్విచ్ అనేది యాటిట్యూడ్ మోడ్లో ఉండాలి. మాన్యువల్ మోడ్లో ఉంటే మీకు ఆర్మ్ అవ్వదు. ఒకసారి మాన్యువల్ మోడ్లో పెట్టి మీకు ఆర్మ్ చేసి చూపిస్తున్నాను.
Arm mode not armable.
Mode అనేది manual మోడ్లో ఉన్నప్పుడు నీకు డ్రోన్ ఆర్మ్ అవ్వదు.
Not
సో ఇప్పుడు నేను యాటిట్యూడ్ మోడ్లో ఆర్మ్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఆర్మ్ చేశాక
Armed.
So drone <clears throat> take off అవుతుంది. సో మనము ఒక మునము పట్టుకొని స్ట్రైట్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకోవాలి. మీరు ఒకసారి గమనించినట్లయితే ఎంత నీట్గా ఉంది లైను.
అవును.
ఓకేనా? ఇంత నీట్గా రావాలి. చూసావు కదా ఇందాక డ్రోన్ ఆర్మ్ చేశాక టేకప్ చేసే ముందు ఏమేమి చెప్పా?
టేకప్ చేసే ముందు దించేటప్పుడు కదా,
టేకప్ అవ్వాలంటే డ్రోన్కు చూసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఇది మాన్యువల్ ఉంటుంది, ఆటిట్యూడ్ వేసుకున్న తర్వాత ఒక 10 మీటర్ల దూరంలో ఉండాలి.
ఓకే. ఎవరైనా సరే మనుషులు, కో పైలట్ కానీ రైతు అవును.
రైతు కానీ 10 మీటర్ల దూరంలో ఉండాలి. నెక్స్ట్ అప్పుడు మందు స్ప్రే అయినప్పుడు మొక్కకి దాని మధ్య ఒక డిస్టెన్స్ ఒక 2-3 డిస్టెన్స్.
అదంతా టేక్ ఆఫ్ అయిన తర్వాత. టేక్ ఆఫ్ కు ముందు డ్రోన్ పొందిందా లేదా చూసుకోవాలి. నీ మొబైల్లో బ్యాటరీ లెవెల్ చెక్ చేసుకోవాలి.
శాటిలైట్ కానీ అది బ్లూటూత్ కనెక్ట్ కానీ
చూసుకోవాలి.
చెక్ చేసుకోవాలి.
ఓకేనా? ప్రొపెల్లర్స్ కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే మనకి ఎయిర్ తీసుకోవాలి. ఎయిర్ తీసుకోకపోతే మీరు టేక్ ఆఫ్ అయిన తర్వాత మందు అనేది డిశ్చార్జ్ అవ్వదు.
Very good. అంటే ఈ స్ట్రేట్ పోయే టైంలో అక్కడ ఏదన్నా ఒకటి గుడ్డి గుర్తు, ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకు వెళ్ళేటట్టుగా చూసుకోవాలి.
అవునవును.
ఇట్లా సైడ్కి పోతుందా కొద్ది ఇట్లా అనుకోవాలి. నీ దగ్గర జాస్టిక్ ఉంది కదా, అది నువ్వు మలుపుకోవచ్చు. కొద్ది ఆపు, కొద్దిగా ఆపు. ఇప్పుడు నీకు నువ్వు ట్రాక్టర్ దున్నుతున్నావు అనుకుందాం ఎగ్జాంపుల్.
అవునవును.
నువ్వు ఈ విధంగా ఇక్కడ గెట్టు ఉంది కదా, గెట్టును తప్పించి పక్కకు దున్నుకుంటూ పోతావా?
అవునవును.
పోవు కదా.
పోనీ.
కాబట్టి నువ్వు గెట్టు అంచుకుంటే కన్నా దున్నుకుంటూ పోవాలి. సో డ్రోన్ కూడా నీకు ఎందుకు పక్కకు పోతుంది?
అన్నప్పుడు
నువ్వేం అంతే కదా దాని అర్థం. సో నువ్వు ఈ గెటాంచు పాయింట్గా గెటాంచు గుండా వెళ్ళాలి.
ఓకే.
గెటాంచు గుండా వెళ్ళాలంటే నువ్వు నీ చేతిలో ఉంది కదా, అటు పోతున్నప్పుడు రైట్ సైడ్ అనుకోవచ్చు జాయిస్టిక్ను.
అవును. జస్ట్ అంటే అది మన ఇది ట్రాక్టర్ అది.
నువ్వేం చేస్తున్నావు అంటే ఓన్లీ ముందుకు మాత్రమే నెట్టుతున్నావు. సో రైట్కి తీసుకో. అంటే నీకు ఎప్పుడైతే తప్పు పోతుంది అనిపించినప్పుడు నువ్వు రైట్కో లెఫ్ట్కో, నీకు లెఫ్ట్కి పోతుంది తప్పు, రైట్కి తీసుకో.
ఓకే.
రైట్కి ఎక్కువ పోతుంది, లెఫ్ట్కి తీసుకో. ఎట్లయితేనేమి మనం స్టీరింగ్ మాదిరిగా నువ్వు కరెక్ట్ స్ట్రైట్గా పట్టుకుంటే నీకు స్ట్రైట్గా వెళ్తుంటుంది.
స్టీరింగ్.
అంటే మలుపు వచ్చినప్పుడు కూడా స్ట్రైట్ వెళ్తుంటుంది.
అవును.
Style. Style is the answer to everything. A fresh way to approach a dull or dangerous thing. To do a dangerous thing with style is what I call art.